ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలును సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలన సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము. యెషయా గ్రంథం 8వ అధ్యాయము 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పిల్లలను దేవుడు ఆశీర్వదించాలని కోరుకొనుచున్నాడు. అంత మాత్రమే కాదు, మీ పిల్లలు మార్గము తప్పిపోకుండా దేవుని వలన సూచనలుగాను మహత్కార్యములుగాను ఉండుటకు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి అని మనము గమనించినట్లయితే, మన పిల్లలను చిన్నతనము నుండే దేవుని మార్గములో నడిపించాలి. అప్పుడే వారు ఆ మార్గము నుండి తొలగిపోకుండా ఉంటారని పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ పిల్లల స్థితి ఏలాగున ఉన్నదో ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మను మీరు పరీక్షించుకొనండి. మీ పిల్లల జీవితాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి గుర్తించండి. మరియు ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలన సూచనలనుగా మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము అన్న లేఖన భాగము ప్రకారము మరి ప్రతి కుటుంబముపై దైవికమైన సంతతి పొందవలనని దేవుని చిత్తమయ్యున్నది. కాబట్టి అలాగుండుటకు మీ హృదయాలను దేవునికివ్వండి. దేవుడే మీ పిల్లలను వృద్ధి పొందిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే మోషే తల్లిదండ్రులైన అమ్రాము మరియు యకెబేదు వారు రాజు ఆజ్ఞను లక్ష్యపెట్టక కుమారుడైన మోషేను 3 నెలలు దాచిపెట్టారు. దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించాడు. ఈ గొప్ప కార్యములో మోషేకు సహాయముగా తన సహోదరుడైన అహరోనును కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. మోషే సహోదరి అయిన మిర్యాము కూడా నృత్యముతోనూ సంగీతముతోనూ దేవుని నిత్యము స్తుతించుచు ప్రవక్తిగా మారెను. వారి తల్లిదండ్రులు తమ పిల్లలను భక్తిగల మార్గములో పెంచారు. కాబట్టి వారందరూ దేవుని యందు భయభక్తులతో నడుచుకొని దేవుని నామాన్ని మహిమపరిచారు. దేవుడు తన సేవకై వారిని బహు బలముగా వాడుకొన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అంత మాత్రమే కాదు, మన పిల్లలు దేవుని చేత పెంచబడిన సంతతిగా మారాలని ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మన పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుని చేత సంతతి నొందవలనని అతడు యత్నము చేసెను గదా, కాబట్టి మిమ్మును మీరే జాగ్రత్తగా చేసుకునుడి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ పిల్లలను శ్రద్ధ భక్తులతో పెంచుటకు దైవికమైన సంతానమును అనుగ్రహించాలని ఆశ కలిగి ఉన్నాడు. మీ సంతానమును దేవుని యందు భయభక్తులతో పెంచుట మీ చేతిలోనే ఉంది. ముందుగా తల్లిదండ్రుల వలె దేవుని యందు భయభక్తులతో జీవించుచు పిల్లలకు మార్గదర్శకముగా ఉండవలెను. అలాగున చేసినప్పుడు మీ పిల్లలను దైవికమైన మార్గములో మీరు నడిపించగలరు. అలాగున కాకుండా కొందరు తల్లిదండ్రులు తమ పిల్లల ఎదుటే ఒకరిని ఒకరు తిట్టుకొని పోట్లాడుకుంటారు, మరికొందరు తన్నుకుంటారు కూడా. ఇది పిల్లల మనసులో ఒక రకమైన భయమును, బాధను కలిగిస్తుంది. కాబట్టి వారు తమ జీవితంలో ఆసక్తిని కోల్పోయి వారి చదువులో శ్రద్ధ చూపించరు. అలాగున ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరుండకుండా మీ సంతతిని దేవుని మార్గములో నడిపించుటకు మీ పిల్లల జీవితాలను, మీ వ్యక్తిగత జీవితాలను దేవుని చేతికివ్వండి. ఆయన మీ కుటుంబము పట్ల బాధ్యత వహిస్తాడు. ప్రియులారా, అదే విధముగా ఆఫ్రికా దేశములో ఒక దైవజనుడు చర్చిలో దేవుని సందేశము అందించి పుల్పిట్ మీద నుండి క్రిందికి దిగాడు. ఆ సమయంలో 10 సంవత్సరముల వయసు గల ఒక చిన్నారి ఆ దైవజనుని వద్దకు వచ్చి, అయ్యా, మా అమ్మ నాన్న ఎప్పుడు పోట్లాడుకుంటారెందుకు? మా అమ్మ ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది కనుక ఆమె మాకు భోజనము కూడా పెట్టదు. దేవుడు మాకు సహాయము చేయాలని ప్రార్థించండి అని ఆ దైవజనుని అడిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు అనేక కుటుంబాలు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాయి. అటువంటి పరిస్థితులలో పెరిగిన పిల్లలు ఏ విధముగా దేవుని మహిమకై సూచనలుగాను మహత్కార్యములుగా ఉంటారు. కొన్ని కుటుంబాలలో తల్లిదండ్రులు పిల్లలు తమ ఇష్ట ప్రకారముగా ఉండుటకు వదిలిపెడతారు. అటువంటి పిల్లలు తమ స్నేహితులతో సమయమును గడుపుతూ ఉంటారు. చివరికి వారు సమస్త దురాశలకు దురలవాట్లకు బానిసలై దైవోగ్రతకు పాత్రలగుచున్నారు. ఆ తర్వాత తల్లిదండ్రులు తమ పిల్లల నిమిత్తము ఏడుస్తూ ఉంటారు. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరములను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అయినను దేవుడు కరుణా సంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆశీర్వదించుటకు దేవుడి లోకానికి శరీరధారిగా దిగివచ్చాడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ఆయన ఈ భూమి మీద ఏ విధముగా నీతివంతమైన జీవితమును జీవించాడో అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము కూడా భూమి మీద జీవించిన కాలము నీతిగా జీవించాలని మన ప్రియ పరలోకపు పరమ తండ్రి మన పట్ల కోరుకొనుచున్నాడు. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు అని బైబిల్ చెప్పిన విధముగా ఎప్పుడైతే ప్రియ సహోదరి సహోదరుడా యథార్థముగా నీతిగా మీరు జీవిస్తారో అప్పుడు ఆయన మీ తల మీద ఆశీర్వాదములను కుమ్మరించి మిమ్మును మరి మీ పిల్లలను సూచనలుగాను మహత్కార్యములు జరిగించే వారినిగా మార్చి మీ పిల్లలను వర్ధిల్లజేస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరి యొక్క నూతన దినము మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచి స్థిరపరిచిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, నీవు ఏ విధముగా మా పితరులను పేరు పెట్టి పిలిచి ఇతరులకు దీవెనకరముగా ఉంచావో అలాగుననే మేము కూడా విశ్వసించున్నాం. ఈ రోజు నుండి మేమేమైతే పోగొట్టుకున్నామో వాటికి నూరంతలుగా దీవెన పొందుకొనున్నట్లు చేయము. ప్రభువా, మా జీవితంలో మేమొంటరితనమును రుచి చూసి ఉన్నాం. నీవు మమ్మను గొప్ప జనముగా మార్చే దేవుడవు కాబట్టి ఈరోజు మమ్ములను ఆశీర్వదించుము. దేవా, మా పిల్లలు నీతి మార్గాలలో నడుచుకొనుటకు వారిని మహత్కార్యములుగాను సూచనలుగాను మార్చుమని వేడుకొనుచున్నాం. దేవా, పై చెప్పబడిన తల్లిదండ్రుల వలె మేము కూడా మా పిల్లలను నీ అందు భయభక్తులు కలిగి జీవించినట్లు వారిని సరైన మార్గంలో నడిపించుటకు మాకు శక్తిని దయచేయము. తండ్రి, మేమెల్లప్పుడూ నీ అందు భయభక్తులు కలిగి జీవించేటటువంటి కృపను దయచేయము. అయ్యా, రాబోవు దినాలలో మేము ఆశీర్వాదకరమైన దైవికమైన సంతతిగా మమ్మను మరియు మా పిల్లలను మార్చుము. దేవా, మేమితరులకు సూచనలను గాను మహత్కార్యములుగా ఉండునట్లు మమ్మను మార్చుము. అయ్యా, మా పిల్లలను సరైన మార్గములో పెంచుటకు మాకు కావలసిన నీ యొక్క దైవికమైన జ్ఞానమును నడిపింపును అనుగ్రహించుము. నీ ద్వారా మా కుటుంబములను ఇంకనూ ఇతరులను రక్షించుకొనుట కట్టి కృపను మాకు అనుగ్రహించుము. నీవు మమ్మను, మా కుటుంబాలను, మా సంతతికి నూరంతల దీవెనలు అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.